జై శ్రీరామ్. అందరికీ నమస్తే, అందరికీ గుడ్ మార్నింగ్. ఒక కథ చెప్పుకుందామా? పూర్వకాలంలో అంటే ప్రాచీన కాలంలో ఒక వ్యక్తి తపస్సు చేయడానికి పూనుకుంటాడనమాట. తను తపస్సు చేయడానికి వెళ్ళి ఒక చెట్టును ఆనుకొని తను తపస్సు చేస్తూ ఉంటాడు. ఎంతో కాలం చేస్తూ ఉంటాడు. ఇలా చేసే క్రమంలో తన జుట్టు ఉంటుంది కదా, జుట్టు బాగా పెరిగిపోయి అదే ఉండలు ఉండలుగా తయారైపోతే ఆ చెట్టు మీద నివసిస్తున్నటువంటి చిన్న చిన్న పక్షులు అంటే పిట్టలు అనమాట. ఆ పిట్టలు ఏం చేస్తాయి అంటే తన జుట్టులో గూళ్ళు కట్టుకొని తన జుట్టులోనే నివాసం ఉంటూ గుడ్లు పెట్టుకుంటూ పిల్లలు చేసుకుంటూ అవి అక్కడ జీవనం సాగిస్తూ ఉంటాయి అన్నమాట. అలా చేస్తున్న ఆ తపస్సు చేసే వ్యక్తికి తెలుస్తుంది, నా జుట్టులో ఈ పక్షులు గూళ్ళు కట్టుకొని నివసిస్తూ తన పిల్లల్ని పోషించుకుంటున్నాయి అని అర్థమైద్ది. అర్థమైన తను తట్టుకొని అలాగే తపస్సు చేసుకుంటూ ఉంటాడు. బాగానే ఉంది అంతవరకు. కానీ ఇంకా కొంతకాలం అయ్యేసరికి, చూడు పక్షులన్నీ నా జుట్టులో గూళ్ళు కట్టుకుంటున్నాయి, ఎంతో చక్కగా నివసిస్తున్నాయి అని తనలో ఒక అహంకారం మొదలవుద్ది. అలా అహంకారపూరితంతోనే తను తపస్సు చేస్తూ ఉండేవాడు అనమాట. కొంతకాలం అయిన తర్వాత తనకి ఒక ఆకాశవాణి వినపడుద్ది. ఓ సాధు, మీరు చాలా గర్వపడుతున్నారు, నా జుట్టులోనే పక్షులు గూళ్ళు కట్టుకొని నివసిస్తున్నాయి, వాటిని తట్టుకొని నేను తపస్సు చేస్తున్నాను అని మీ మనసులో అహంకారం ఉంది, గమనించుకోండి. కాశీపట్టణంలో ఒక సామాన్యమైనటువంటి వ్యక్తి తపస్సు చేస్తున్నాడు, నిన్ను ముంచినటువంటి తపస్సు చేస్తున్నాడు. ఒక్కసారి అతని దగ్గరికి వెళ్ళి అతన్ని చూసి నువ్వు ఏమాత్రం తపస్సు చేస్తున్నావో గ్రహించుకో, నీలో ఉన్న అహంకారాన్ని చెక్ చేసుకో అని చెప్పేసి ఆకాశవాణి తనకి వినిపిస్తుంది అనమాట. అప్పుడు అతను ఏం చేస్తాడు అంటే, ఎంతో తపస్సు చేశాడు కదా, తను భౌతికంగా కాకుండా తన తపస్సు శక్తితోనే కాశీపట్టణానికి వెళ్తాడు. కాశీపట్టణానికి వెళ్తే అక్కడ గొప్ప వ్యక్తి తపస్సు చేస్తున్నాడు అని ఆకాశవాణి చెప్పింది కదా, అతను కూడా భౌతికంగా కాకుండా తపశ్శక్తితో ఎదురుగా వచ్చి రా మహానుభావ అని చెప్పేసి తనకు ఆహ్వానం పలికి, మీరు ఎందుకు వచ్చారో నాకు తెలుసు, మీ జుట్టులో పక్షులు నివాసం ఉంటున్నాయి అనే గర్వంతో మీరు తపస్సు చేస్తున్నారు, ఇంత చిన్నదానికే మీరు గర్వపడితే ఎలాగూ, అది ఒక తపస్సేనా? ఏ చంచలము లేకుండా ఏ ఇది లేకుండా చేసేదే కదా తపస్సు.
అవి మీ దగ్గర నివసిస్తున్నాయనే అనే విషయం మీ మనసుకు తీసుకున్నారు అంటే అది తపస్సు కాదు. దేన్ని ఆహ్వానించకుండా చేసేదే తపస్సు అని చెప్తారు. మీరు మరి గొప్ప తపస్సంపన్నులు అన్నారు కదా, ఏంటి మీ గొప్ప తపస్సు అంటే, నేను ఒక వ్యాపారం చేసుకుంటూ ఉంటాను, నేను ఏది అధర్మంగా చెయ్యను, నా కుటుంబ అవసరానికి సరిపోయే మాత్రమే నేను సంపాదిస్తాను, తర్వాతది నేను సంపాదించను, దేంట్లో కూడా అధర్మం అనేది పొరపాటున కూడా చెయ్యను, ఎవ్వరికీ హాని తలపెట్టను, ఎవ్వరిని దూషించను అని చెప్పేసి ఇదే నా తపస్సు. నేను చేసేటటువంటి వ్యాపారాన్ని నేను ధర్మపరంగా చేసేదే నా తపస్సు అని చెప్పి చెప్పేస్తాడు. సరే, ఇది మీరు కరెక్ట్ అనుకుంటున్నారో లేదో మీ జడలో నివాసం ఉంటున్న మీ పక్షులను అడగండి అని చెప్పి చెప్తారు. అప్పుడు ఈ తను అడుగుతాడు, అతను చెప్పేది సత్యమేనా అని అడుగుతారు. అప్పుడు చెప్తాయి ఆ పక్షులు, అవును అతను చేసేది తపస్సు, నువ్వు చేసేది కాదు అని చెప్పేసి ఆ పక్షులు చెప్పి తన జుట్టులో నుంచి ఎగిరిపోతాయి అన్నమాట. తపస్సు అంటే చెట్టు కింద అన్నీ వదిలేసి కూర్చునేది ఒక రకమైతే, మన నిత్య జీవితంలో చేసే ఒక ప్రతి పనిని ధర్మపరంగా న్యాయపరంగా చేస్తూ జీవనం గడిపేది కూడా ఒక తపస్సే. Thank you Sairam.